పంచాయతీ కార్యక్రమ కార్యాలయాన్ని ప్రారంభం ప్రారంభోత్సవం చేసుకునే సందర్భంగా గ్రామ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను తప్పకుండా ఈ దేశానికి వెన్నాక గ్రామ పంచాయతీలు గ్రామ పంచాయతీలంతా కూడా ఆర్థికంగా పరిపుచి ఉండాలి గ్రామ పంచాయతీల సమస్యలు పరిష్కరించబడాలని ఆనాడు రాజీవ్ గాంధీ గారు పంచాయతీరాజ్ అటయాన్ని చట్టాన్ని తీసుకొచ్చి నేరుగా జవహార్ రోజ్గార్ యోజన ద్వారా లేదా అనేక పథకాల ద్వారా ఢిల్లీ నుంచి గ్రామానికి నిధులు తీసుకొచ్చినటువంటి నిర్ణయాలు జరిగినాయి ఈ రోజు కూడా గ్రామాల్లో చాలా గ్రామాల్లో సర్పంచులు వారి శక్తి మేరకు అనేక సందర్భాల్లో తెలంగాణ రాష్ట్రంలో పనులు చేసినారు చాలా జాగ్రత్త ఇబ్బందులు ఎదుర్కొన్నారు కాదు ఇప్పుడు ఎలా ఇరవై ఏడవ తారీఖు ఇంకొక నాలుగు రోజుల్లో సర్పంచుల పదవీ కాలం ముగిపోతా ఉన్నది గత ఐదు సంవత్సరాలుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు వేల గ్రామ పంచాయతీల్లో వివిధ స్థాయిల్లో వారి శక్తి మేరకు పనిచేసినటువంటి సర్పాస్తులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన అభినందనలు ధన్యవాదాలు కూడా ఎందుకంటే గ్రామాల్లో మీరు కష్టపడ్డారు సహకారం ఉన్నా లేకున్నా కేంద్ర ప్రభుత్వ సహకారం ఉన్నా లేకున్నా రాష్ట్ర ప్రభుత్వ సహకారం ఉన్నా లేకున్నా అనేక ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా మీ వంతు కష్టపడ్డారు ఇలా మీ పదవీ కాలం ముగుతా ఉన్నది పంచాయతీరాజ్ యాక్ట్ లో మళ్ళీ కొనసాగించేటువంటి పరిస్థితి లేదు కాబట్టి పదవి కాలం ముగిసిన తర్వాత ప్రత్యేక అధికారులు ఎందుకంటే ఎన్నికలకు సంబంధించిన అనేకమైనటువంటి రిజర్వేషన్ల ప్రక్రియ కావచ్చు ఇతరత్ర అంశాలు ఉన్నాయి కాబట్టి వాటిని మళ్ళీ ఆ కార్యక్రమాన్ని ఆ అంశాలను ఆ సమస్యలు అధిగమించిన తర్వాత ఎన్నికలు జరుగుతాయి అప్పటిదాకా ప్రత్యేక అధికారులు వస్తారు ఇక్కడ పడేటువంటి ఒక కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజా సమస్యలు ఇబ్బంది లేకుండా తీసుకుపోయే కార్యక్రమం జరుగుతుంది పాములపర్తి గ్రామానికి వచ్చే సందర్భంగా వస్తూ వస్తూ సర్వాయి పాపన విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాం అక్కడ ఉండబడేటువంటి గీతా కార్మికులు గౌరవ శాసనసభ్యుడు మాజీ నర్సారెడ్డి గారు చెప్పినారు మా సంఘ భవన నిర్మాణం కావాలంటే అక్కడ వారికి కూడా సహకారం చేస్తా అని చెప్పి మార్పు వారొక మాట ఎందుకంటే రాబోయే ఎండాకాలం తొరాగునీటి సమస్య ఉండొద్దని ఇతరాత చిన్న చిన్న అంశాలు పరిష్కారం కావాలని గత ప్రభుత్వంలో మిగిలిపోయినా లేదా ప్రజా అవసరాలు ఏదైనా కూడా చేయాలనేటువంటి ఆలోచనతో జిల్లా ఇన్ఛార్జి మంత్రులకు పది పది కోట్ల రూపాయల నిధులకు ప్రతి నిజావర్గానికి కూడా జరిగింది అందులో నుంచి ఇప్పుడే ఈ గ్రామ పెద్దలందరూ అడిగినట్టుగా మరి ఈ గ్రామానికి సంబంధించిన రోడ్డు కొరకు పది లక్షల రూపాయలతో పాటుగా అక్కడ సర్దార్ పాపన్న భవనం కొరకు ఒక పది లక్షల రూపాయల్ని అదేవిధంగా సంబంధించి కూడా పది లక్షలు ఈ గ్రామానికి ముప్పై లక్షల రూపాయలని ముఖ్యమంత్రి ప్రత్యేక విడుదల చేసే కార్యక్రమాన్ని ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనే మాట కూడా మరి పెద్ద నరసారెడ్డి గారు ఇక్కడ స్థానిక సంస్థల యొక్క ప్రతినిధుల ఆకాంక్షల మేరకు కూరగానే కేటాయించాలని మాట సందర్భంగా మనం చెప్తా ఉన్నా దయచేసి ఒకటే ప్రభుత్వాలు ఏమున్నా ఏది మారినా గ్రామాల్లో ఉన్నటువంటి జీవన స్థితిగతులు మారకపోతే ఏ ఎవరేం చేసినా కూడా ఎక్కడ గొంతు లెక్కనే ఉంటుంది కాబట్టి గ్రామాలకు సంబంధించిన ప్రజలు అందరూ కూడా స్వచ్ఛందంగా అనేక సంస్కారాలు తీసుకుని ముందుకు పోయేటువంటి విధంగా కొనసాగాలని మా ఆకాంక్ష అందుకే మీకు తెలిసి అలా స్వేచ్ఛగా ప్రజా సమస్యలు కావచ్చు లేదా స్వేచ్ఛగా మీకున్నప్పుడు అభిప్రాయాలు చెప్పే విధంగా ఇలా మేము ప్రజా పాలన పేరు మీద అనేక కార్యక్రమాలు తీసుకుని వచ్చినా మీకు తెలుసు ఈ గ్రామంలో కూడా ఉన్నటువంటి దాదాపు మూడు వేల రెండు వందల మంది అనేక రకాలుగా అప్లికేషన్లు ఆరు గ్యారంటీల మీద కావచ్చు ఇతరత్ర పెట్టినారు ఈ రాష్ట్రంలో చిన్న ఇబ్బంది లేకుండా మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు కోటి ఐదు లక్షల అప్లికేషన్ తీసుకున్నాం అవన్నీ కూడా మరి కంప్యూటర్లు అయినాయి త్వర లోపలే వాటి యొక్క కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం ప్రారంభించబోతోంది ఇప్పటికే పది లక్షల ఆరోగ్యశ్రీ మహిళల లోపల మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా బస్సు ప్రయాణం చేయడం బస్సుల సంఖ్య పెంచే విధంగా చర్యలు తీసుకొని కొత్తగా వెయ్యి బస్సులు తీసుకురావడం ఇంకా రెండు మూడు వేల బస్సుల్ని కొనాలనేటువంటి ప్రతిపాదనని రూట్లను సర్వే చేస్తా ఉన్నాం తప్పకుండా ఒకటే మాట ఇలా అందరి యొక్క ఆలోచన ప్రజల సమస్యలు పరిష్కారం కావాలి అన్నిటికంటే ముఖ్యంగా స్వేచ్ఛగా బతకాలని ఆ దిశలో భవిష్యత్ కార్యాచరణ ఉంటుందని తప్పకుండా ప్రజా సమస్యలు పరిష్కరించబడదాయి విశ్వాసాన్ని కూడా ఈ సందర్భం అందరికీ మనవిస్తూ మరొక్కసారి ఇలా పాములపర్తి గ్రామ సర్పంచ్ గారు తిరుమల రెడ్డి గారు ఉప సర్పంచ్ గారు పద్మ గారు వార్డు సభ్యులు ఇక్కడ స్థానిక ఇతర ఎంపీటీసీలు ప్రజాప్రజలు అందరూ కలిసి ఈ గ్రామ దిక్సుని మార్చడం పక్కనే కొండపోచమ్మ ఇక్కడ పడేటువంటి వ్యవసాయ రైతాంగానికి వస్తూ ఇతర అభివృద్ధి చెందే విధంగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి పాములపర్చి గ్రామ పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను కలెక్టర్ గారు కూడా లోపల చూస్తే ప్లాస్టిక్ నిషేధించడానికి ప్లాస్టిక్ అనేది ఎలా పెరుగుతున్నటువంటి కు ఒక కారణం దాన్ని నివారించే విధంగా మరి గ్రామ పంచాయతీ లోపల బస్సు తప్పకుండా పాముల శాఖ తొందరలో కొత్త బస్సులు వస్తా ఉన్నాయన్ని కోరినారు తప్పకుండా బస్సులను కూడా ఏర్పాటు చేస్తామని చెప్తూ ప్లాస్టిక్ సంబంధించి మరొకసారి జిల్లా అధికార యంత్రాంగం ఇప్పటికే నాలుగు వందల ఇరవై గ్రామాల్లో ప్రతి గ్రామానికి సంబంధించి స్టీల్ ప్లేట్లు ఛాయ్ తాగడానికి స్టీల్ గ్లాసులు పెట్టారని చెప్తా ఉన్నారు నిజంగా వారిని సందర్భంగా అభినందిస్తూ మీరంతా కూడా మనం పట్టిలో ఒక పుట్ట అవుతున్నాం కదా అనుకోవచ్చు ప్లాస్టిక్ గాసు గ్లాస్ అంటే ఎవడుగా చిన్న స్టీల్ పేట ఎవడుదోవాలి అన్నిటి దాని నుంచి వదిలిపెట్టి అసలు మన జీవితాన్ని ఎవడు కాపాడుకోవాలంటే మనం మనం కాపాడుకోవాలి కాబట్టి తప్పకుండా ప్లాస్టిక్ ను వాడకుండా ఉండే విధంగా ఒక నిర్ణయం తీసుకొని ముందుకునేటువంటి అవసరం ఆసన్నమైంది మన అందరికీ మనం కాపాడుకుందాం మన ప్రకృతిని మనం కాపాడుకుందాం మన పర్యావరణాన్ని మనం కాపాడుకుందాం అనే ఆలోచనతో కూడా ముందుకు పోవాలని ఇక్కడ జరిగినటువంటి ఈ యొక్క స్టీల్ హౌస్ ఒక టేబుల్ పెట్టి ప్రజల చైతన్య పరిచయం జరుగుతున్నటువంటి కార్యక్రమానికి నేను అభినందన చెప్తూ తప్పకుండా ఈ రాష్ట్ర కార్య ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలో అన్ని జిల్లా కలెక్టరేట్ల ద్వారా ప్రతి గ్రామ పంచాయతీ జరిగే విధంగా రోల్ మోడల్ గా సిద్ధిపేట నిలవాలని సందర్భంగా జిల్లా నిలవాలని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరి హృదయపూర్వకంగా నా అభినందనలు శుభాకాంక్షలు పాపల ప్రతి ప్రజలందరూ కూడా తెలియజేస్తూ నమస్కారం